నమస్తే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తురక కిషోర్, ఇతను ఒక మున్సిపాలిటీ చైర్మన్. కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు అతని మీద 8 కేసులు పెట్టింది. 8 నెలల నుంచి జైల్లో ఉన్నాడు. అయితే ఈరోజే అతనికి బెయిల్ వచ్చింది. వాళ్ళ కుటుంబ సభ్యులకి ముందే తెలుసు, అంటే రేపు బెయిల్ వస్తానుగా ఈరోజు తెలుసుకొని 400 కిలోమీటర్ల నుంచి వాళ్ళు గుంటూరు జైలు కాడికి వచ్చారు. గుంటూరు జిల్లా జైల్లో ఆయన జస్ట్ ఇప్పుడే అలా రిలీజ్ అయ్యి బయటకు వచ్చాడు. ఆ జైలు గేటు దాటి బయటకు వచ్చిన వెంటనే వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి కూడా టైం లేదు ఆడ ఎక్కువ. ఆయన చిన్నపిల్లలు ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళిద్దరిని ఒక చిన్న పాపను ఎత్తుకున్నాడు. ఎత్తుకున్న వెంటనే ఇమీడియట్గా పోలీస్ అధికారులు వచ్చి మళ్ళీ నీ మీద కేసు నమోదైంది, నువ్వు వెంటనే మాతో రావాలని చెప్పి రెంట చింతలపాలెంకి సంబంధించిన పోలీస్ అధికారులు వెంటనే అరెస్ట్ చేసి ఎత్తుకుపోయారు. ఆ పోలీస్ జీపుకి అడ్డం పడ్డా సరే కిషోర్ గారి వైపు, కిషోర్ గారి కుటుంబ సభ్యులందరూ ఆ పోలీస్ వాహనానికి అడ్డపడ్డా సరే చివరికి వాళ్ళ చిన్న చంటి బిడ్డలను కూడా పోలీసు వాహనం చక్రాల దగ్గర పెట్టడం జరిగింది. అంటే దీని అర్థమైంది, కిషోర్ గారిని తీసుకెళ్ళడానికి మీరు వచ్చారు కాబట్టి మా ప్రాణాలు పోయినా సరే మమ్మల్ని తొక్కించుకుంటూ ఎత్తబోండి అని చెప్పి కిషోర్ గారి కుటుంబ సభ్యులు ఆ పోలీసు వాహనానికి అడ్డం పట్టడం జరిగింది. అయినా సరే పోలీసు అధికారులు కనికరించకుండా ఇప్పటికిప్పుడు తురక కిషోర్ గారిని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. అసలు ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారు, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, ఒక సమయ సందర్భం ఉండదు, ఏముండలేదు. కనీసం అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పి ఎటువంటి నోటీసు కూడా ఇవ్వరు. ఒక ఎగ్జాంపుల్ చూసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ బాబు గారు, లోకేష్ గారు మన రాష్ట్రంలో లేరు. మన రాష్ట్రానికి పెట్టుబడులు తేవడానికి సింగపూర్లో ఉన్నారు. ఇక్కడ ఒక పక్క అరెస్టులు జరుగుతున్నాయి, ఒక పక్క ఏదో ఒక కేసులో బెయిల్ వచ్చిన వెంటనే మరో కేసు ఫైల్. అంటే వీళ్ళు దీన్ని ఇక్కడ ఏం మీరు బాగా పాయింట్ అర్థం చేసుకోండి. సింగపూర్లో ఉన్నా సరే అక్కడి నుంచి వీళ్ళు చక్రం తిప్పుతున్నారు. సింగపూర్ నుంచి కూడా మన రాష్ట్రంలోకి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు అవుతుంది. వీళ్ళు లేరు మన రాష్ట్రంలో ప్రజెంట్ అని మనం అనుకుంటున్నాం. వాళ్ళు లేకపోయినా సరే ఇక్కడ మట్టుకు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు జరుగుతూనే ఉంది. దానిపాటిగా జరుగుతుంది. అదేదో మన కాలేజీలోనో లేకపోతే స్కూల్స్లోనో సిలబస్ చదువుతారు కదా, ఆ టైపులోనే ఇది జరుగుతూ ఉంది ప్రాసెస్. ఎంత దారుణం అండి. తురక కిషోర్ గారు చేసిన పాపం ఏంది? ఈ రోజున ఒక హత్య చేసిన వాళ్ళు, మర్డర్ చేసిన వాళ్ళు అంతా బయట తిరుగుతున్నారు, రేపులు చేసిన వాళ్ళు కూడా బయట తిరుగుతున్నారు. చివరికి తురక కిషోర్ గారు చేసిన తప్పు ఏంది? ఎటువంటి తప్పు లేకుండా, మీ దగ్గర ఎటువంటి ఆధారం లేకుండా ఈ పోలీస్ స్టేషన్లో బెయిల్ వచ్చిన వెంటనే మరో పోలీస్ స్టేషన్లో కేసు, ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో ఆయన మీద ఇప్పుడు 7-8 పోలీస్ స్టేషన్లో కేసులు. ఆయన ఎంత పెద్ద తప్పు చేస్తే ఆయన మీద కేసులు ఆ రకంగా నమోదు చేశారో ఒకసారి చెప్పాలి మీరు సమాధానం కూడా. కనీసం బెయిల్ మీద, ఇప్పుడు బెయిల్ మీద బయటకు వచ్చిన కిషోర్ గారిని ఒక గంట కూడా ఉంచలే, కనీసం 10 నిమిషాలు కూడా ఉంచలే, ఇమీడియట్గా అరెస్ట్ చేసుకుంటా ఎత్తుకుపోయారు. అసలు అంతకాడి బెయిల్ రావడం ఎందుకు ఇంకా?
మన రాష్ట్రంలో అసలు ప్రజాస్వామ్యం ఉందా లేదా ఒక్కసారి ఆలోచించుకోండి. న్యాయస్థానం అనేది లేకపోతే సాధారణమైన కార్యకర్తల పరిస్థితి ఏంది? ఒక పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళు కావచ్చు, లేదా పార్టీ మీద నమ్మకంతో అభిమానంతో అటు తిరిగిన వాళ్ళ పరిస్థితి కూడా ఈరోజు చాలా ఘోరంగా తయారైంది. ఒక తురక కిషోర్ గారి పరిస్థితి ఈరోజు ఎంత ఘోరంగా ఉంది. వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతో ఆశగా సంతోషంగా వచ్చారు వాళ్ళు. ఏదో ఒక విధంగా ఈరోజు బెయిల్ వచ్చింది ఒక 8 నెలల తర్వాతని. చివరికి వాళ్ళని జైలు దగ్గరే వాళ్ళ కుటుంబ సభ్యులను అటు ఇటు నెట్టేశారు. కిషోర్ గారి మిస్సెస్కి అయితే ఇక్కడ చేతికి, ఇక్కడ ముక్కు దగ్గర 2 గాయాలైనవి. ఎంత ఘోరంగా ప్రవర్తిస్తున్నారు మన రాష్ట్రంలో పోలీసు అధికారులు, ఒక్కసారి ఆలోచించుకోండి. ఈరోజు కూటమి ప్రభుత్వం కేవలం కక్షపూరితమైన చర్యలు చేస్తుంది. కక్షపూరితమైన రాజకీయాలు, కక్షపూరితమైన కేసులు, కక్షపూరితంగా దాడులు, కక్షపూరితంగా జైల్లో బంధించడాలు. ఏదేమైనా సరే రాష్ట్రంలో ప్రజలు వీలైనంత తొందరలోనే మీ అందరికీ బుద్ధి చెబుతారు. Thank you.